ఇవన్నీ మంచిది, మంచిగానే చేస్తాం. నేను ప్రజల మీద భరోసా ఉంది. గౌరవం చెప్పి అవసరమైతే న్యాయస్థానం కూడా పోవాలని ఎప్పటి నుంచి 40-50 ఎక్కడ ఇబ్బంది ఏమైనా ఉంటే మీ ఇష్టం, ఎవరైనా గవర్నమెంట్ ఏమంటారు, చేసుకుంటాను నేను ఒకటే చెప్తాను, నిర్ణయం కోర్టు ఆధారంగా ఉంటుంది. దాన్ని మేము ఊరుకోబోతున్నాం. 10 సంవత్సరాల్లో కొంత ఇబ్బంది జరగలేదు. మళ్ళీ స్టార్ట్ చేయాలి. ఏమైతే రావడం వల్ల ప్రజలకు ఏమైనా ఆపద జరిగితే ప్రభుత్వం ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్రం భయపడాలని చెప్పిన తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఒకటి నేను కోరుకుంది మాత్రం భయభ్రాంతులు చేయొద్దు. మాత్రం దయచేసి మీడియా మీద అన్యాయం అని చెప్తాను. ప్రభుత్వం మీద హైదరాబాద్ కమిషనర్ నేను కూడా ఇదే పని చెప్తున్నాను. మళ్ళీ కూడా రిపీట్ చేశాను, మళ్ళీ అప్పీల్ చేస్తున్నాను. చాలామంది మీ పేరు చెప్తే ఇంత డబ్బులు ఇవ్వమని చెప్తున్నారు. 500, 500 కంప్లైంట్ ఇస్తున్నారు, భయభ్రాంతులు చేస్తున్నారు. కాబట్టి ఉన్నటువంటి సమస్యలు 10 సంవత్సరాలు పిల్లలు ఏదైతే బోయిన్ చెరువు 66 ఎకరాలు, చాలామంది ఏమంటారు సంవత్సరం కబ్జా అయిపోయింది. ఈ యొక్క ఎస్సీ కాలనీ తప్ప ఏదైతే అంజయ్యనగర్లో పెద్ద లైన్ కబ్జా అయిపోయింది, అక్కడ కూడా కబ్జా అయిపోయింది. 20 ఎకరాల ల్యాండ్ అక్కడ కూడా మాటలు మాట్లాడుతున్నారు. జీవో ఆర్డర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాన్ని చాలా మంది ఇక దాన్ని ఎగ్జిక్యూటివ్ కబ్జా అయిపోయింది, కంప్లైంట్ కబ్జా అయిపోయింది, దాని దగ్గర అన్యాయం జరిగాం, కబ్జా అయిపోతుంది, ప్రజల మీద కక్ష తీసుకోవద్దు. రాజకీయంగా ద్వేషం లేదు, ఏమి ఏ రకంగా ప్రజలను భయభ్రాంతులు చేయకూడదు. నేను అదే పని చేస్తాను. ఇక్కడే కాదు, అంతటా అదే పని చేస్తున్నారు. ఇక వాళ్ళు కంప్లీట్గా విడిచిపెట్టారు అనుకోండి, ఇక ఎవరు కంట్రోల్లో ఉండదు. కాబట్టి హైదరాబాద్ ప్రజలు కాపాడేటటువంటి బాధ్యత కావాలి తప్ప ప్రజలు ఇబ్బంది పెట్టేటటువంటి ఎవరైనా ఉంటే మాత్రం ఆ తగిన చర్యలు తీసుకుంటారు. మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కాపాడుకుంటారు. నేనే న్యాయస్థానం
కొంతమంది అధికార పార్టీ ఎక్కువ మంది చాలా మంది ఎలాంటి కార్యాచరణ లేకపోతే వాళ్ళపై మీ స్పందన ఏంది?
ఇప్పుడు నేను ఏమంటున్నా, మీరు బోయిన చెరువు ఉంది, ఎంత ఉందని ఆఫీసర్లో కూర్చొని మీకే చెప్తారు కదా, నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఎప్పుడైంది ఎస్సీ కాలనీ? ఇప్పుడు ఆమె ముసలావిడ చెప్పింది, నేను 75 ఏళ్ళు ఉన్నా సార్, మా నాయనమ్మ ఈయనే ఉందని చెప్తున్నాను. అంటే ఆమెనే 75 ఏళ్ళు ఉందంటే మా నాయనమ్మ అంటే ఎప్పుడు ఉంటుంది? మీరు ఆలోచన చేయాలి. అన్ను ఎస్సీలు మళ్ళీ అంతా గస్పటల మీద పెత్తనం చేసేసి వీళ్ళు పోయి కంప్లైంట్ ఇచ్చి హైడ్రా కమిషనర్కి ఇచ్చి, పోనీ హైడ్రా కమిషనర్ ఏ చూడకుండా వచ్చి కొడతాడా? కొడతాడు కదా, ఆయన అన్ని చూసుకుంటాడు కదా. అందుగురించి ఏ ఇబ్బంది జరగకుండా చూద్దాం. నేను అప్పీల్ చేశాం, ఖచ్చితంగా వాళ్ళని కాపాడుకునే బాధ్యత నేను తీసుకుంటాను.
గుడికి ఇచ్చి నోటీస్ ఎలా స్పందిస్తారు?
అదే ఆశ్చర్యంగా ఉంది. అమ్మవారి గుడి కూడా ఇచ్చారు, ఇంకా అమ్మవారు కూడా వదులుతలేరంటే ఆశ్చర్యంగా ఉంది. గ్రేవ్ గార్డ్ అయితే పెట్టుకోవచ్చు కదా.
అరే గ్రేవీ అయితే పెట్టుకోవచ్చు కదా.
అన్న మీటింగ్లో ఉన్నాను, ఒక 10 నిమిషాలు.
చెర్లలే ఆ టైంలో పెద్దవాళ్ళు ఏం చేస్తారు, ఏడ చెరువు ఉంటే చెరువు పక్క పెట్టుకో ఆడ స్నానాలు చేస్తారు. సో దానికి ఇచ్చినట్టు ఆశ్చర్యం. మరి ఒక స్కూల్ మున్సిపల్ బిల్డింగ్ ఉంది, మరి ఎవరి మీద యాక్షన్ తీసుకోవాలి? ఇప్పుడు మున్సిపల్ బిల్డింగ్ కమిటాలు మున్సిపల్ ఆ నిధులతోనే కదా, ప్రభుత్వ నిధులతోనే కదా కట్టాం. ఇవన్నీ జరిగేటటువంటి కావు. ఉన్నటువంటి ల్యాండ్ కాపాడండి, ఉన్నటువంటి నిరుపేదలతో పోకండి. పెద్ద పెద్ద బడాబాబులు ఉన్నారు, పెద్ద పెద్దలు ఉంటే పొండి మేము వద్దన్న కూడా మేము సపోర్ట్ చేస్తాం. మొన్న జరిగింది నాగార్జున సంబంధం జరిగింది, మేము సపోర్ట్ చేయలేదా? మేము ఖండించామా? సపోర్ట్ చేసాం. పెద్ద పెద్ద ఉంటే చేయండి. నిరుపేదల దగ్గరికి వస్తే మాత్రం కూకట్పల్లి MLA ఊరుకునే వ్యక్తి కాడు, ఖచ్చితంగా సీరియస్గా ఉంటారు.
ఇక్కడ కూడా జయలక్ష్మి గార్డెన్
మీరే వస్తారు, జయలక్ష్మి గారు నీళ్ళల్లో ఉంటారు. మరి అది ఎవరిది, ఏ పార్టీకి సంబంధించింది అది?
8 ఎకరాలు, 4 ఎకరాలు కబ్జా.
మీరే ఇప్పుడు మీరు విలేకరులు ఉన్నారు కదా, ఇన్ని సంవత్సరాల నుంచి ఎస్సీ కాలనీ మీరు చూసిర్రు కదా, ఇక్కడ కొత్త కాదు కదా. అటువంటి నిరుపేదలను బాధ పెట్టొద్దు, భయపెట్టొద్దు. ఇప్పటికే వర్షాలు వచ్చి మునిగిపోతున్నాయి, వర్షాలు వచ్చి భయపడుతున్న ప్రాంతంలో మళ్ళీ వచ్చి మేము గులగొడతారు. వాళ్ళు ఏమంటారు, 4 గంటలకు వచ్చి గులగొడతారంట సార్, వాట్సాప్లో పెట్టారంట. ఎవరు పెట్టిండ్రంటే ఎవరు తెలియదు. నేను కలెక్టర్ గారితో కూడా మాట్లాడా, వాళ్ళకి ఆలోచన లేదు. ఎందుకు ఇబ్బంది పడుతున్నారు?
అటువంటి వారిపైన చట్టపరమైన ఏమైనా
చట్టపరంగా నేను తీసుకోవాలి, యాక్షన్ తీసుకోవాలి. ఇప్పుడు వాడు నేను కూడా కంప్లైంట్ ఇచ్చిన వాందే FTL ఉందని చెప్తారు ఇప్పుడు వీళ్ళంతా. అసలు మీద అందరూ చెప్పాలి. మీరు కూడా విలేకరుగా మీరు కూడా బాధ్యత తీసుకోండి. నిజంగా ఇల్లేమో FTL ఉంటుంది, వాడే కంప్లైంట్ చేస్తాడు.
తిరుపతి అనేట ఆయన
ఎవడాడు పగలగాడు. అసలు దొంగలంతా జమ అయిపోయి తీసుకొచ్చుడు, నిరుపేదలను భయభ్రాంతులు చేస్తుడు.
అందరు వాళ్ళ ఇంట్లో చేరితే ఆడవాళ్ళు చెప్పులతో కొడతారు.
కాబట్టి మీరు దయచేసి మీరు కూడా విలేకరు సపోర్ట్ చేయండి, గరీబులను సపోర్ట్ చేయండి, మంచి ఉన్నదాన్ని సపోర్ట్ చేయండి, మంచికి సపోర్ట్ చేసి బీద ప్రజలందరూ కూడా ఒక నమ్మకాన్ని ఏర్పాటు చేద్దాం అందరం కలిసి కూడా.
ఏందన్నా కేర్ చేస్తారు, ముందు కూలబెట్టాలని లెక్క.
అంతేగాని ఇవాళ మేము ఒక్కరం తప్ప ఇంకోళ్ళు పోరాడతలేరు దీని మీద. డైలాగులు కొడుతున్నారు బయట నుంచి, గారి కూడా తీసేయమంటాడు, గరీబుని తీసేయమంటాడు. ఇవన్నీ జరిగే పనులు ఉంటాయా? చెర్లు చెర్లు మునిగిపోయినాయి ఒక్కో దగ్గర. ఇలా సెక్రటరేట్ ఏదైతే ఉందో సెక్రటరేట్ పక్కన మున్సిపల్ ఆఫీసే అది FTLలో ఉంది. ఇలా మీరు రాజీవ్ గాంధీ విగ్రహం పెడుతున్నటువంటి ఏదైతే ఉందో రాజీవ్ గాంధీ విగ్రహము, అది కూడా మరి FTL. అది ఎట్లా ఇది మరి సహజం కావు. కొంతమంది నిరుపేదలు ఎప్పుడో కట్టుకున్నారు, వాళ్ళని కాపాడే ప్రయత్నం చేయమని చెప్పి నేను అప్పీల్ చేస్తా ఉన్నాను గవర్నమెంట్.